అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూకుడు కొనసాగుతోంది. తాజాగా తన పొరుగున ఉన్న క్యూబాకు లేటెస్ట్ గా ఆయన మరో వార్నింగ్ ఇచ్చారు. వెనిజువెలా నుంచి ఆయిల్ కానీ నిధులు కానీ కావాలంటే తక్షణం తమతో డీల్ కుదుర్చుకోవాలని తేల్చి చెప్పారు. అయితే దీనికి క్యూబా కూడా గట్టిగానే కౌంటర్ ఇచ్చింది. ఇతర దేశాలకు రూల్స్ పెట్టే నైతిక అధికారం అమెరికాకు లేదన్నారు క్యూబా అధ్యక్షుడు మిగ్యుల్. క్యూబా ఒక స్వేచ్ఛాయుతమైన స్వతంత్ర సార్వభౌమ దేశమని, తాము ఏం చేయాలో ఎవరూ నిర్దేశించాల్సిన అవసరం లేదని ట్విట్టర్ వేదికగా ట్రంప్కు స్పష్టం చేశారాయన. క్యూబా ఎప్పుడూ సంఘర్షణను కోరుకోదని, చివరి రక్తపు బొట్టు వరకు మాతృభూమి రక్షణకు సిద్ధంగా ఉందన్నారు. ఎలాంటి పరిస్థితులను అయినా ఎదుర్కొనేందుకు క్యూబా సిద్ధంగా ఉందని చెప్పుకొచ్చారు. మరోవైపు ప్రపంచ శాంతి ముప్పు కలిగించే విధంగా అమెరికా వ్యవహరిస్తోందని, నేరపూరిత రీతిలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చర్యలు ఉన్నాయని క్యూబా విదేశాంగ మంత్రి బ్రూనో గాటు విమర్శలు గుప్పించారు. ఏ దేశం నుంచి అయినా ఇంధనాన్ని దిగుమతి చేసుకునే హక్కు క్యూబాకు ఉందన్నారు. ఈ నేపథ్యంలో అమెరికా క్యూబా మధ్య మాటల యుద్ధం మొదలైంది. అయితే క్యూబా లొంగిపోయే అవకాశం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో ట్రంప్ నిర్ణయం ఎలా ఉండనుంది అనే ఉత్కంఠ నెలకొంది. ఇక అంతకుముందు క్యూబా విషయమై ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. వెంజువేలాలోని అపారమైన చమురు నిల్వలపై ఆధిపత్యం అమెరికా చేతుల్లోనే ఉంది. తమపై ఒప్పందం చేసుకుంటే తప్ప చమురు దక్కదని క్యూబాకు ట్రంప్ స్పష్టం చేశారు. ఆలస్యం కాకముందే మేల్కోవాలని, ఒప్పందానికి సిద్ధం కావాలని పేర్కొన్నారు. వెనిజువెలా నుంచి వస్తున్న చమురు డబ్బుతోనే క్యూబా మనుగడ సాగిస్తోందని పేర్కొన్నారు. ఒకవేళ ఒప్పందం గనుక చేసుకోకపోతే అవన్నీ ఆగిపోతాయని క్యూబాను ట్రంప్ హెచ్చరించారు.